రామేశ్వర్ తనకున్న ఐదెకరాలలో ఖరీఫ్లో సోయా, పసుపులను ప్రధాన పంటలుగా, ఈ రెండు పంటలకు అంతర పంటగా కందులను సాగు చేస్తాడు. ఇక రబీలో మూడెకరాలలో శనగ అలాగే గోధుమలను ప్రధాన పంటలుగా సాగు చేస్తాడు. గోధుమలలో టాల్కీ జొన్నలను అంతర పంటగా సాగు చేస్తాడు. మిగిలిన రెండెకరాలలో నువ్వులు, ఉల్లి, ఎల్లిపాయలు, టమాటా, క్యారెట్, మిర్చి వంటి వాటిని మిశ్రమ పంటలుగా సాగు చేస్తున్నాడు. ఇక ప్రధాన పంటలలో పెట్టుబడి ఖర్చులు మైనస్ అయినా అంతర పంట పూర్తి స్థాయిలో లాభాలను తెచ్చిపెడుతోంది. ప్రకృతి వ్యవసాయంలో ముందుగా గత సంవత్సరపు పంటల వ్యర్థాలను భూమిలో కలిసిపోయేలా చేసి అనంతరం ఘన జీవామృతాన్ని పూర్తిగా సాగు చేసే భూమిపై చల్లుతారు. ఘన జీవామృతం భూమిలోనే సహజ సిద్ధంగా సేంద్రియ ఎరువులు తయారయ్యేలా చేస్తుంది.
సుభాష్ పాలేకర్ మెథడాలజీ అంటే ఎట్లా అంటే, వాళ్ళు ఏ మన భూమిలో వెళ్ళినటువంటి మన పంట నుంచి వెళ్ళినటువంటి అవశేషాలు ఏవైతే ఉంటాయో అవి ఏవి కాలబెట్టకుండా టోటల్ మన భూమిలో అది కలియదుక్కాలని ఆ కాన్సెప్ట్తోని నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు మన వ్యవసాయంలో ఒక అగ్గిపుల్ల కూడా గీయలేను, ఏమీ కాలబెట్టలేను. పక్క రైతులు ఏం చేస్తారంటే మన సోయాబీన్ కుటర్ కానీ మన కంది కుటర్ కానీ ఏది వచ్చినా మొత్తాన్ని కాలబెడతారు. కానీ నేను అలా చేయకుండా మొత్తమే మన ఇందులో కలియ కలియదున్నుతాను. దీనివలన అవశేషాల వలన మనం ఆరు గ్రాములుగా మన అవశేషాలు ఈ భూమిలో కుళ్ళితే ఒక గ్రాము మనము వాటర్ ఇచ్చినట్లే అవుతుంది. అందుకని మన భూమికు వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. మనం చూస్తున్నటువంటి ఈ గోధుమ ఇప్పుడు మూడు తడిలే ఇచ్చాను. ఈ గోధుమ ఇంకొక నెలకు కోతకు వస్తుంది. ఇట్లా మనకు వేరే కెమికల్లో అయితే కానీ సేంద్రియ వ్యవసాయంలో అయితే కానీ వాళ్ళు ఎనిమిది ఎనిమిది తడులు ఇస్తారు గోధుమ, కానీ మనకు నీటి కూడా ఎక్కువ అవసరం లేదు ఇక్కడ.
ఆ తర్వాత విత్తనాలు విత్తి ఇరవై రోజుల తర్వాత ద్రవ జీవామృతాన్ని డ్రీచింగ్ చేస్తారు. అలాగే మూడు లీటర్ల ద్రవ జీవామృతాన్ని వంద లీటర్ల నీటిలో కలిపి రెండుసార్లు స్ప్రే చేయాలి. ఈ స్ప్రే మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది.
సేంద్రియ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి తేడా అంటే, మనము సేంద్రియ వ్యవసాయం చేస్తే బయట నుంచి అక్కడ వానపాములు తీసుకురావడము, వాటిని ఒక చోట సేకరించి అది సేంద్రియ ఎరువులుగా తయారు చేయడం, వర్మి కంపోస్ట్ కానీ అవి తయారు చేసి మళ్ళీ తీసుకొచ్చి మన పొలంలో చల్లడం పోయడం అది అవుతుంది. ఆ వానపాములు ఏం చేస్తాయంటే ఎక్కువ మనకు ఎప్పుడైతే ఎండలు ఎక్కువ పడతాయి ఆ దానికి కూడా తట్టుకోలేరు, త చలి కూడా మైనస్లో పోయినప్పుడు తట్టుకోలేరు. కానీ మన వ్యవసాయంలో మన దగ్గర తయారైనటువంటి వానపాములు మన భూమిలో ఎప్పుడు ఉంటాయి, అవి నిరంతరంగా ఇరవై నాలుగు గంటలుగా పనిచేస్తాయి. ఈ వానపాములు మన దేశీ వానపాములు ఉంటాయి. మనము బయట నుంచి వానపాములు వేయాల్సిన అవసరం లేదు, మన భూమిలోనే మొత్తం తయారైతాయి. ఇవి ఇరవై నాలుగు గంటలు ఏం చేస్తాయంటే నాలుగున్నర ఫీట్లు కింద పోతాయి, మళ్ళా పైన వస్తాయి. ఇట్లా ఇరవై నాలుగు గంటల్లో అరవై నుంచి డెబ్బై సార్లు మన భూమిని రంధ్రాలు చేస్తాయి. ఈ రంధ్రాలు చేయడం వలన ఏమవుతుందంటే మనం పడ్డటువంటి వర్షము మొత్తం మన భూమిలో ఇంకుని మనకు ఎప్పుడూ నిరంతరంగా భూమిలో రీఛార్జ్ అయి ఉంటుంది మన వాటర్.
చీడపురుగుల నివారణ కోసం సహజ సిద్ధంగా తయారు చేయబడిన నీమస్త్రం, అగ్ని అస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపత్ర కషాయాలను స్ప్రే చేయాల్సి ఉంటుంది.
ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే మనం కెమికల్లో ఎంతైనా డబ్బు సంపాదించవచ్చు, కానీ ఆరోగ్యాన్ని సంపాదించలేము. ఇందులో ఏమవుతుందంటే మన దగ్గర డబ్బులు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కానీ మన భూమి ముందటి తరాన్ని మనం ఎలా ఉందో మన పాత కాలంలో భూమి ఆ రకమైన మన భూమిని మనం అందించగలుగుతాము. ఇంకొకటి మన అమృత తుల్య ఆహారాన్ని మనము అందరికీ ఇవ్వగలుగుతాము. దాని తర్వాత మనకు డబ్బులకు అంత చూసి మనము భూమిని కానీ పర్యావరణాన్ని కానీ నాశనం చేస్తూ పోతే మనం ముందటి తరానికి ఏం ఇవ్వగలగలేము. కనీసమైన ఆక్సిజన్ పీల్చుకోవాలా కానీ ఇవాళ రేపు ఆక్సిజన్లు కూడా కొనవలసిన పరిస్థితి ఉంటుంది వచ్చింది. కానీ మనము మా ఈ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం చేస్తే మనకు అన్ని తరాలుగా ఆనందంగా హాయిగా బతుకోవచ్చు మనము.
ఇక శిలీంద్ర నాశినిగా పుల్లటి మజ్జిగ, పేడ మూత్ర ద్రావణం, శొంఠి పాల కషాయాలను ఉపయోగిస్తున్నారు రైతు రామేశ్వర్.
వ్యవసాయం చేసేటువంటి రైతులకు కొంచెం అండదండగా నిలిచి ఏదైనా మిషన్స్ కానీ ద్రవజీవామృతంకు కావాల్సినటువంటి ఫిల్టర్ కోసము ఫిల్టర్స్ కానీ ఇట్లాంటివి కొంచెం ఏదైనా సబ్సిడీ మీద అందిస్తే చాలామంది ఇంకా చేయడానికి ముందుకు వస్తారని కోరుకుంటున్నాను. ఇందులో మనకు ఎక్కువగా అంటే కలుపు మేజర్గా వచ్చేటువంటి ప్రకృతి వ్యవసాయంలో కలుపు కలుపు తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కెమికల్లో అయితే మనము స్ప్రే చేస్తే ఒక మూడు వందల రూపాయలు పెట్టి ఒక స్ప్రే తీసుకొస్తే ఒక ఎకరానికి అయిపోతుంది. కానీ ఇక్కడ మనం మ్యా మాన్యువల్ పవర్తోని కలుపు తీయవలసి వస్తుంది. ఆ మాన్యువల్ పవర్ అంటే ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ ఈ రకమైన ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయాన్ని ఇంకా ప్రోత్సహించి ఇంకొకటి ద్రవజీవామృతము పోయడానికి కానీ ఫిల్టర్ చేయడానికి కానీ చాలా టైం వేస్ట్ అవుతుంది. ఈ ఫిల్టర్ అట్లాంటి కొంచెం ప్రభుత్వం నుంచి అందిస్తే చాలా బాగుంటుందని ఇక్కడ నేను ప్రభుత్వానికి కోరుకుంటున్నాను.